నా పేరు చంద్రశేఖర్. నేను ఉమ్మడి ప్రకాశం మరియు బాపట్ల జిల్లా హ్యూమన్ రైట్స్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ అధ్యక్షుడిని. ముందుగా ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లా పరిధిలో ఉన్నటువంటి వివిధ శాఖల అధికారులకు నా హృదయపూర్వక నమస్కారాలు. బాపట్ల జిల్లా ప్రజానీకానికి నేను తెలియజేసేది ఏమనగా, Human Rights Welfare Organisation office అనేది చీరాల ముంతావార్ సెంటర్లో ముత్తూట్ ఫైనాన్స్ పైన మేము ఆఫీస్ ఓపెన్ చేసాము. ఈ ఆఫీసు టైం వచ్చేసి ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల దాకా ఆఫీస్ తెరిచి ఉంటుంది. ఎవరికైనా ఏదైనా సమస్య ఉన్నట్లయితే వాళ్ళు వెంటనే మా ఆఫీస్ కాడికి వచ్చి మా దృష్టికి తెలియపరిచినట్లయితే మేము వారి యొక్క సమస్యని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వారి సమస్యని పరిష్కరించే విధంగా కృషి చేస్తాము. అలాగే చీరాల శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ మద్దులూరి మాలకొండయ్య గారు పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు, రేషన్ కార్డులు, నివేశన స్థలాలు, పింఛన్లు ఇవన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ తక్షణమే ఇళ్ల స్థలాలు, రేషన్ కార్డులు, పింఛన్లు అందే విధంగా కృషి చేస్తామని, ఎమ్మెల్యే కొండయ్య గారు చేసినటువంటి అభివృద్ధి పదంలో మేము కూడా భాగస్వామ్యం అవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి బాపట్ల జిల్లా, ప్రకాశం జిల్లా ప్రజానీకానికి, అధికారులకు.
సార్, మీరు నా ఫోన్ నెంబర్, బాధ్యత ప్రపంచానికి ఫోన్ నెంబర్
మరి మా ఫోన్ నెంబర్ వచ్చేసి 6303295527. మళ్ళీ ఒకసారి చెప్తున్నాండి, 6303295527. ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి మా దృష్టికి తేవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. నా పేరు మేడికొండ సురేష్ బాబు. నేను Human Rights Welfare Organisation Chirala assembly నియోజకవర్గానికి ప్రెసిడెంట్గా ఉన్నాను. హ్యూమన్ రైట్స్ అంటే చాలామంది ప్రజలకి తెలియకపోవచ్చు. దయచేసి ఎవరికైనా ఏ అధికారులతో అయినా సమస్య ఉన్నా, ఆ సమస్యలు మీకు తిరిగి తిరిగి పని కాకపోయినా, ప్రైవేట్ పరంగా కానీ ప్రభుత్వ పరంగా కానీ ఎటువంటి ఇబ్బంది ఉన్నా మా దృష్టికి తీసుకొని వస్తే మేము మీ తరఫున ఏ సమస్య ఎందుకని ఎలా ఆగిందో తెలుసుకొని మేము అధికారుల దృష్టికి వెళ్ళి మా నుంచి సత్వర ఉపయోగం జరిగేలా చూసుకుంటాం. అలాగే మా Human Rights and Welfare Organisation తరఫున ఎలాంటి సమస్యలు ఉన్నా మీరు ముంతావారి సెంటర్లో ఆరెంజ్ రెస్టారెంట్ పైన ఉన్న మా ఆఫీస్ని సంప్రదించగలరు. అక్కడ తులసి చంద్రశేఖర్ గారు మన బాపట్ల, ఉమ్మడి ప్రకాశం జిల్లా బాపట్ల నియోజకవర్గానికి అధ్యక్షులు. వారి ద్వారా ఈ సమస్యని నా కాడకు వచ్చిన సమస్యను వారి ద్వారా తీసుకెళ్ళి ఎక్కడైతే సమస్య ఉందో అక్కడికి మేము ప్రశ్నించడానికి వెళ్ళి అధికారుల ద్వారా మర్యాదపూర్వకంగా మాట్లాడి మీకు సమస్యలు అనేది క్లియర్ చేసే ఏర్పాటు చేస్తాం. చీరాల నియోజకవర్గానికి హ్యూమన్ రైట్స్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ నా పేరు సురేష్ బాబు. నా నెంబర్ 7760616529. Thank you.
ఉంది, జేబులో ఉంది.